నేను నిలబడుతుంటాను.
చలో చలో చలో. కానీ సీన్ పేపర్ మీద రాయడం వేరు, విజువల్ రావడం వేరు,
రావడం వేరు.
చాలా డిఫరెన్స్ ఉంది.
అంటే బౌండ్ స్క్రిప్ట్ అయితే
రమణ, నువ్వు కూర్చొని చేస్తున్నావు, వస్తుందా? కూర్చొని వస్తుందా?
ఆమె హైట్ తోటి రావాలి.
షూరా? కానీ మంచిగా బుద్ధ నాయకులా కూర్చున్నావు కదా.
3 by 3.
నేను షార్ట్ చూస్తాను, అందుకని పెట్టు. ఏ నువ్వు హర్రర్ సినిమా చేస్తున్నావు, కానీ నేను మళ్ళీ చెప్తాను, నువ్వు కూర్చొని ఇంకా పర్మనెంట్గా ఓకేనా, ఇటు తిప్పుతా అటు తిప్పుతా అంటున్నావు, ఇటు కాదు. ఈ చెట్ల మీద నుంచి కలర్ఫుల్గా అది ఆకు, ఓన్లీ ఆకు ఇది వచ్చేసి నువ్వు చెప్తా, నువ్వు లేయాలి, కూర్చుంటే కాదు, అసలు ఒప్పుకోము. ఇది చూడు రమణ, ఇది ఆకు అందంగా అది నుంచి ఆకుల కింద కనిపిస్తుంటుంది అనమాట.
సార్ అక్కడ నుండి వస్తుంది.
సెల్ఫీ మీద. చలో కాదు, నాకు తెలుసు వాడు బాగా ఫిక్స్ అయిపోయినాడు, అర్థమైంది. ఇంకా లైవ్ అక్కడ నుంచి
బౌలర్
ఇక్కడ నుంచి ఇలా అన్నారు కదా, అందుకు నేను.
ఇక్కడ క్వాలిటీ ఇచ్చి అక్కడ అవుట్ సోర్స్లో ప్రాబ్లం. Ready ready ready.
ఇది అన్నా,
కూర్చోండి కూర్చోండి.
ఇది ఫోకసా?
ఫోకస్ ఆ అమ్మాయి
అదే కదా.
పక్కన పక్కన.
మెడలో ఏం లేదా మేడం? అది ఆడ కనిపిస్తుంది.